హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చేస్తాడు ఆర్య చిన్న తమ్ముడు. ఫోన్ మాట్లాడుతూనే బయటికి వచ్చి అలా అటు ఇటు చూస్తూ సంధ్య కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సంధ్య వస్తుందా రాదా, ఇంకా నన్ను చూస్తుందా లేదా అని చెప్పి అనుకుని బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా లోపల కుక్కర్ విజిల్ మూడు సార్లు వచ్చింది అని చెప్పేసి దీన్ని కట్టేయాలి అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఆర్య పెద్ద తమ్ముడు అక్కడే ఉండి ఎదురు చూస్తూ ఉంటాడు. అన్నయ్య ఎప్పుడు వెళ్తాడా, నేను బయటికి ఎప్పుడు వెళ్ళాలా అనేసి ఆర్య అలా లోపలికి వెళ్ళేసరికి ఆర్య పెద్ద తమ్ముడు కూడా బయటికి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఇంకా అతను వస్తూ ఉండగానే ఇంకా చిన్నోడు అక్కడే ఉంటాడు కదా, చూసి అయ్యో వీడు ఈ టైంలో బయటికి వస్తున్నాడేంటి, నేను సంధ్యని కలుద్దామని వస్తే వీడొస్తున్నాడేంటి అని అనుకుని వెంటనే అక్కడి నుంచి ఫాస్ట్గా పరిగెత్తుకొని ఒక చెట్లలో దా వెళ్ళి దాక్కుంటాడు ఆర్య చిన్న తమ్ముడు. ఇక అప్పుడే పెద్దోడు వచ్చి అలా నిలబడి శ్రావణి వస్తుందా లేదా నా కోసం, ఇంకా ఎప్పుడు వస్తుందో ఏంటో అని ఆర్య పెద్ద తమ్ముడు అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఏమో లోపల అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఇతను టైం అయింది వస్తాడా లేదా అని చెప్పి అను అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రావణి ఫేస్కి మాస్క్ వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సడన్గా అను మెల్లగా బయటికి రావటం చూస్తూ ఉంటుంది. చూసి అక్కేంటి ఈ టైంలో మెల్లగా బయటికి అలా వెళ్తుంది, వాకింగ్ చేయటానికి వెళ్తుంది అనుకుంటా అని అనుకుని శ్రావణి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే అను బయటికి వచ్చేస్తూ ఉంటుంది. బయటికి వస్తూ ఉండటం ఆర్య పెద్ద తమ్ముడు అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు కదా. అయ్యో ఈవిడొస్తున్నారేంటి, గౌరీ గారు ఈ టైంలో ఇక్కడికి వస్తున్నారు అని అనుకొని ఎలాగైనా ఇక్కడ నుంచి తప్పించుకోవాలి అని అటు ఇటు చూస్తూ ఇంకా తను కూడా పారిపోయి చెట్లలో దాక్కుంటాడు. అప్పుడు చిన్నోడు పక్కనే దాక్కుంటాడు కదా, అది చూసి షాక్ అయిపోతాడు. వీడేంటి ఆ గౌరీ గారిని చూసి దాక్కుంటున్నాడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను వచ్చి అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకా వస్తాడా రాదా, ఎప్పుడు వస్తాడో రాని చెప్తా సంగతి అని అనుకుంటూ అను అలా నిలబడి ఉంటుంది. ఇక శ్రావణి లోపలికి వెళ్ళటం సంధ్య చూస్తుంది. చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా అమ్మయ్య శ్రావణి లోపలికి వెళ్ళిపోయింది, ఇక నేను బయటికి వెళ్తాను, చిన్నోడు నా కోసం వచ్చే ఉంటాడు అని సంధ్య అనుకుంటుంది. అలా అనుకుని సంధ్య బయటికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండటంతో గౌరీ అలా సంధ్య వైపు చూస్తుంది. చూసి ఇలా అనుకుంటుంది, అయ్యయ్యో సంధ్య ఇప్పుడు బయటికి వస్తుందేంటి, నన్ను చూస్తే తప్పుగా అనుకుంటుందో ఏంటో, చెల్లెలకి నా మీద తప్పుడుగా ఇంప్రెషన్ కలుగుతుంది, నేను దాక్కోవాలి అని చెప్పి అనుకుని అను కూడా అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోయి దాక్కోటానికి వెళ్తుంది. అది చూసి చిన్నోడు పెద్దోడు షాక్ అయిపోతాడు.
చిన్నోడు అనుకుంటాడు, గౌరీ గారేంటి తాకుంటున్నారు అని అనుకుంటాడు. పెద్దోడు కూడా అలాగే ఆవిడేంటి తాకుంటుంది అని అనుకుంటూ ఉంటే ఇంకా అంతలో సంధ్య వచ్చి బయట నిలబడుతుంది కదా. ఇక అప్పుడే ఆర్య ఇంట్లో వెతుకుతూ ఉంటాడు. చిన్నోడా, రే చిన్నోడా, ఫోన్ అయిపోయిందా లేదురా అని చెప్పి అనుకుంటూ, రే పెద్దోడా రండిరా తిందురు కానీ అని అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి శబ్దం వినిపించకపోవడంతో ఆర్య ఇంకా వీళ్ళేంటి ఏ ఇంట్లో లేనట్టున్నారు అనుకుని, రే చిన్నోడా ఇంకా ఫోన్లో మాటలు అయిపోలేదా అని అంటూ బయటికి వస్తే కనిపించరు. కనిపించకపోవడంతో అదేంటి చిన్నోడు లేడు పెద్దోడు లేడు, ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ అనేసి ఆర్య మొత్తం బయటికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు సంధ్య అక్కడ వచ్చి నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది కదా చిన్నోడి కోసం. ఇక అప్పుడే శ్రావణి వస్తూ ఉంటుంది. ఇంకా శ్రావణి బయటికి వస్తూ ఉండటం చూసి సంధ్య అమ్మో అక్క వస్తుంది ఇప్పుడు నేనేం చేయను అని అనుకుని తను కూడా చెట్లలో ఒక చాటున వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడే చిన్నోడు పెద్దోడు గౌరీ అందరూ చూసి సంధ్య దాక్కోవటం చూసి ఇదేంటి దాక్కుంటుంది అని అనుకుంటూ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రావణి ఎక్కడికి వస్తుంది, అటు పక్క నుంచి ఆర్య వస్తాడు. ఇక ఇద్దరు ఫాస్ట్గా బయటికి వచ్చేస్తారు. ఆర్య చాలా ఫాస్ట్గా వచ్చి శ్రావణిని చూసి గట్టిగా అరుస్తాడు. శ్రావణికి ఆర్య అరవటంతో తను కూడా గట్టిగా అరుస్తుంది. ఇద్దరు ఒకేసారి అరిచేస్తారు. అలాగే చూస్తూ ఆర్య భయపడుతూ అమ్మో దయ్యం దయ్యం అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అంతలో అందరూ కూడా ఆ చెట్లలో దాక్కున్న వాళ్ళందరూ కూడా బయటికి వచ్చేస్తారు. అందరూ వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి ఏమైంది అని అందరూ ఒకేసారి అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
అందరూ
ఏంటండి ఏంటి గందరగోళం అనేసి, ఇంకా ఇక్కడ ఏం దయ్యం లేదు అని అంటూ అను గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే అందరూ కూడా సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడు ఏంటి దయ్యంలాగా ఇలా వేసుకొని వచ్చావు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే శ్రావణి, నేను ఇలా వచ్చాను సరే, మీరెందుకు ఇంత హడావిడిగా వచ్చారు అని, నా తమ్ముళ్ళు కనిపించట్లేదని బయటకు వచ్చా, వాళ్ళు చల్లగా ఫోన్ మాట్లాడుతూ వాడు బయటకు వచ్చాడు అని ఆర్య చెప్తూ ఉంటాడు. అయినా ఈ గందరగోళం ఏంటి అని అందరూ ఒకేసారి ఎక్కడి నుంచి వచ్చారు మీరు అని ఆర్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, ఇంకా అయినా మీరంతా అని అంటూ అందరూ కన్ఫ్యూజన్గా చూసుకుంటూ ఎవరిని ఏం ప్రశ్న వేయాలో అర్థం కాక అలా చూసుకుంటూ ఉంటారు. చెప్పండి గౌరీ గారు ఏంటిదంతా, ఏంటి గందరగోళం అని అంటూ ఆర్య అరుస్తాడు. అప్పుడే అను అంటుంది, నన్ను చెప్పమంటారేంటి, మీరే కదా చెప్పాలి అని అను అంటుంది. నేనా, నేనేం చెప్పాలి అని ఆర్య అంటాడు. ఇదంతా చేసింది మీరే కదా, మీరే చెప్పండి అని అంటూ అను అంటుంది. నేనేం చేశానండి, నేనేం చేయలేదు అని ఆర్య అంటాడు. అయితే నిన్న సాయంత్రం మీరు నన్ను ఇలా సైగ చేసి చెప్పలేదు అని అంటూ అను అంటుంది. నేనేం చెప్పాను, ఏదో అయ్యో పాపం కనిపించారు కదా, ఒక మాట పలకరిద్దామని ఇలా మాట్లాడాను అంతే, నేనేమనలేదు అని ఆర్య అంటాడు. అయితే మరి స్లిప్ ఏంటి, నన్ను రాత్రి తొమ్మిది గంటలకు కలవమని మీరే కదా రాశారు అని అను అంటుంది. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతారు అందరూ. ఇక అప్పుడు పెద్దోడు ఇలా అనుకుంటాడు, అయ్యో శ్రావణి నా కోసం రాస్తే వీళ్ళక్కకి ఎలా దొరికింది అని అనుకుంటాడు. ఇక చిన్నోడు అనుకుంటాడు, నేను సంధ్య కోసం రాశాను కదా, ఇది ఎలా దొరికింది అని అనుకుంటాడు. సంధ్య అనుకుంటుంది, ఇది నేను అప్పుడే పడేశాను కదా, అక్కకి దొరికిందేమో అని అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళంతా అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య ఆ స్లిప్ తీసుకొని చూస్తూ ఇలా అంటాడు, ఏంటండి గౌరీ గారు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఇంత చీప్గా ఆలోచిస్తారా అని అంటూ ఉంటే, మరి చీప్గా కాకుండా నన్ను ఒంటరిగా కలుస్తాను మాట్లాడతాను అన్నారు కదా, అంటే మీ మొహానికి అంత సీన్ ఉందా, మీకు లైన్ వేసే టైపా నేను అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను గట్టిగా అరిచేస్తూ, శంకర్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ అరవటంతో, అదే సారీ అట్లా అనుకోవద్దు, నేను మిమ్మల్ని లవ్ చేయటం ఏంటండి, ఇదంతా కాదు, నేను రాయలేదు ఇది, అయినా నాకేం అవసరం మీకు రాయటానికి అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు అను అంటుంది, మరి ఎక్కడి నుంచి వచ్చింది, మీరే రాశారు అని అరుస్తూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నేనైతే రాయలేదు, రాస్తే ఇస్తే మీరే రాసుకున్నారేమో ఎవరో అని అంటే, అప్పుడు అను అంటుంది, ఇంకా అందులో ఉన్న రైటింగ్ ఎవరిదో తెలిస్తే సరిపోతుందని శ్రావణి అంటుంది. అప్పుడు చిన్నోడు భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సంధ్య కవర్ చేద్దామని, ఆ నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అని అంటే, ఏంటి గుర్తొచ్చింది నీకు అని అను అంటుంది. అది నా ఫ్రెండు నాతో మాట్లాడట్లేదు కదా, తనతో మాట్లాడదామని ఇలా ఈ లెటర్ నేనే రాశానక్క అని అంటూ చెప్తుంది. నా ఫ్రెండ్తో కలవటం కోసం నేను ఇలా చేశాను అని అంటే, లే నీకు అబద్ధం చెప్తే కూడా అతికినట్టు ఉండాలి, రాత్రి తొమ్మిది గంటలకు కాలేజ్ గ్రౌండ్లో కలుస్తానని చెప్తావా నువ్వు అని అబద్ధం చెప్తున్నావు అని అను అంటే, ఇంకా అప్పుడే శ్రావణి కూడా, అవునే నువ్వు తనతో మాట్లాడట్లేదు నిజమే, కానీ కాలేజ్ దగ్గర కాకుండా ఇక్కడ ఇక్కడ ఎలా దొరుకుతుంది అది అని అంటే, అది అని అంటూ సంధ్య కవర్ చేస్తుంది. మొన్న పార్టీ ఉండే కదా ఆ టైంలోనే అక్క, ఆ రోజు రాత్రి అని అంటూ సంధ్య చెప్తుంది. ఓ ఆ రోజు సగంలో వెళ్ళిపోయావు అందుకేనా అని అంటూ శ్రావణి అంటుంది. అవును, ఎందుకంటే తను మేమిద్దరం చాలా క్లోజ్ కదా, డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకుందామని పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నాం. ఆ స్లిప్పు మేమిద్దరం రాసుకుంది కాబట్టి ఆ రోజు నుంచి నా దగ్గరే ఉంది అని అంటూ సంధ్య చెప్తుంది. ఓ చూసారా గౌరీ గారు, మీరు ఇంత పెద్ద ప్రమాదంలో పడేసే వాళ్ళు నన్ను నన్ను నా తమ్ముళ్ళని అందరినీ అను అనుమానిస్తారా మీరు? ఏదో వేలుంది కదా వేలెత్తి చూపిస్తూ మమ్మల్ని ఇలా అనుమానించి అవమానిస్తారా మీరు అని అరుస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే ఆర్య అలా అరుస్తూ ఉంటే ఇంకా సంధ్య అలా చూస్తూ ఇంకా అందరూ అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కంట్రోల్ చేసి ఇంకా అక్కడ నుంచి వెళ్ళమని చెప్తూ ఉంటుంది అను.
ఆర్యని
ఇక అప్పుడే ఆర్య అంటాడు, ఇంకా మీరే వెళ్ళిపోండి, మీతో నేను పెట్టుకోలేను అని అంటూ గొడవ చేస్తూ ఉంటాడు. ఆర్య మాటలకి గట్టిగా అరిచేసి అను లోపలికి వాళ్ళ చెల్లెళ్ళని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ములతో, రే మీరు బాధపడ్డారా అంటే, అవును బాధపడ్డామన్నయ్య చాలా అని పెద్దోడు అంటాడు. అలా అనేసి ఇంకా మీరు బాధపడకండ్రా, ఈ రైటింగ్ మొత్తం నగిలి నలిగిపోయినా పర్వాలేదు, ఇది ఎవరిదో నేను కనిపెడతాను, నా చె నా తమ్ముళ్ళని సింహాలాంటి నా తమ్ముళ్ళని ఈ గౌరీ గారు పేరెత్తి ఏలెత్తి చూపిస్తారా, వాళ్ళ సంగతి చెప్తాను నేను, పదండ్రా అనేసి లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఇదంతా గొడవ జరిగిపోతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా కూరగాయలకి జ్యోతి యాదగిరి ఇద్దరు వెళ్ళి వస్తూ ఉంటారు. యాదగిరి అంటాడు, ఏంటే ప్రతి చిన్నదానికి మర్చిపోయి నువ్వు ఇలా చేయటం ఏమీ కరెక్ట్ లేదే, అన్నీ ఒకేసారి రాసుకొని తెప్పించవచ్చు కదా, గుర్తొచ్చినప్పుడల్లా ఇలా బజార్లో తిప్పుతున్నావు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి ఏదో మర్చిపోయానులే అనేసి ఇద్దరు ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి డోర్లు ఓపెన్ చేసి ఉంటాయి. అప్పుడు డోర్లు చూసి ఒక్కసారిగా ఇద్దరు భయపడుతూ చూస్తూ ఉంటారు. ఏంటండి డోర్లు ఓపెన్ ఉన్నాయి, మనం ఏమన్నా మర్చిపోయామేమోనే అని అంటూ ఉంటే, లేదు నాకు బాగా గుర్తుంది, నేను తాళం వేశాను అని అంటూ ఉంటే, మరి దొంగ ఎవడైనా వచ్చాడేమో పద అని అంటూ ఒక పెద్ద కర్ర తీసుకుంటాడు యాదగిరి. పద పద అనేసి ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇక కిచెన్లో సౌండ్ వస్తూ ఉంటుంది. ఏమండి దొంగ కిచెన్లో ఉన్నట్టున్నాడండి వాడు, పదండి కిచెన్ వైపు అని అంటూ ఉంటే ఇంకా వెనక నుంచి అతని ఫేస్ చూపించరు, కిచెన్లో ఏదో చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి దగ్గరికి వచ్చాక గట్టిగా కొడదామనేసి ఇలా చెయ్యి గట్టిగా ఎత్తి కర్రెత్తి ఇలా అరిచేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక అతన్ని చూడగానే ఒక్కసారిగా ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడే యాదగిరి చేతిలో కర్ర పడేస్తాడు. ఇక అది చూసి ఇంకా అమ్మ నేనే మీ రవిని అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి రే రవి, నాన్న రవి అని వాళ్ళ అమ్మ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. యాదగిరి సైలెంట్గా వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఇక ఏంటి దొంగ అనుకున్నారా అని అంటూ ఉంటే ఇంకా ఇలా ఇలా ఎలా వచ్చావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని యాదగిరి అరుస్తూ ఉంటాడు. ఉద్యోగం చేయలేక అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి అక్కడ నుంచి వచ్చేసాను నేను అని అంటూ చెప్తాడు. వీడు ఎప్పుడు ఇంతేనే, నేను అందుకే చెప్పాను వీడి విషయంలో అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇక ఈయన ఎప్పుడు ఇంతే అమ్మా అని అంటూ నన్ను ఎప్పుడు తిడతాడని నేను చెప్పకుండా వచ్చాను ఇలా అని అంటూ చెప్తూ ఉంటే, ఎందుకండి వాడి మీద ప్రతిసారి ఇలా అరుస్తారు అని అంటూ ఉంటే, వాడు వాడిని అరవకపోతే ఎలా, వీడు బిజినెస్ చేసుకుంటాను అంటే మనం ఏమైనా పెద్ద కోటీశ్వరులమా బిజినెస్ చేసుకోవటానికి, ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకోవాలంటే నీలాగా ఉద్యోగం చేస్తే ఇక్కడే ఉంటాను నేనంటే, నేను ఆ రోజుల్లో ఈ ఉద్యోగం చేసేరా ఇంత సంపాదించాను, లేదంటే మీ బతుకులు ఇంకెలా ఉండేవో తెలుసుకో అంటే నువ్వు ఎప్పుడు మమ్మల్ని సరిగ్గా చూసుకున్నావని, అలాగే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి నువ్వు ఉండేవాడివంట, అసలు అమ్మని సరిగ్గా చూసుకునేవాడివి కాదు అంటే అప్పుడే యాదగిరి గట్టిగా అరిచేసి నోర్మొయ్, నేను మీ అమ్మని చూసుకోకపోతే ఎలారా, ఏదో కొన్ని సందర్భాలలో తప్పు జరిగిపోతుంది, ఆ తప్పుని సరిదిద్దుకున్న వాడే మనిషి.
అమ్మని
నేను ఆ తప్పుని సరిదిద్దుకున్నాను, నిన్ను బాగా చదివించాను, నువ్వు చదవమంటే చదవకుండా ఇంత ఇలా తయారు తయారయ్యావు నిర్లక్ష్యంగా. నేను చూడు ఆ పని చేసుకుని నేను ఇంత ఇంత ఎదిగాను, నిన్ను చదివించటం, ఇదంతా చూసుకోవటం, ఈ ఇల్లు కట్టడం, ఇది ఇంతవరకు నా స్తోమత, ఇంతే నేను చేసింది. నువ్వు ఈ మాత్రం కూడా చేయగలవా ఇప్పుడు ఉన్నా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు నాలాగా కూడా చేయలేవురా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడు జ్యోతి ఇలా అంటుంది, ఎందుకండి అలా మాట్లాడతారు, నేను జెండే అన్నయ్యతో చెప్పి ఉద్యోగం ఇప్పిస్తాడు వీరికి అంటే నువ్వెందుకు ఇప్పిస్తావే, జెండే సార్తో మాట్లాడతావా, వీడేమైనా బాగా చదువుకుంటాడు అనుకుంటున్నావా జెండే సార్తో మాట్లాడటానికి అని, అవసరం లేదు నాతో పాటు కంపెనీకి రమ్మను, అక్కడ ఏదో ఉద్యోగం పెట్టిస్తా అని అంటూ ఉంటే ఈయనతో పాటు నేను వెళ్ళి ఈ వాచ్మెన్ ఉద్యోగాలు నేను చేయనమ్మా అని అంటూ ఉంటే నువ్వు ఊరుకోరా, అక్కితో మాట్లాడి నీకు బిజినెస్ పెట్టిస్తాను అని అంటూ చెప్తే ఏంటే అక్కితో మాట్లాడతావా, నువ్వు ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని అంటూ తిడుతూ ఉంటే నా మేనకోడలు కావాలంటే పిల్లనైనా అడుగుతా నేను అని జ్యోతి అంటే నోరు ముయ్యవే, ఆర్యవర్ధన్ సారు వాళ్ళ వాళ్ళు పెట్టిన భిక్షతో మనం బతుకుతున్నాం, అలాంటి వాళ్ళ మీద ఆశపడటం కాదు, ఆలోచన కూడా రాకూడదు నీకు అని యాదగిరి తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి అలా చూస్తూ ఉంటుంది. యాదగిరి తిట్టి ఇంకొకసారి ఇలాంటి మాటలు వినిపించకూడదు అని వెళ్ళిపోతే జ్యోతి అంటుంది, అక్కి నీ మరదలు రా, నేను మాట్లాడతాను, నీకంతా నేను సెట్ చేపిస్తాను అని అంటూ చెప్తుంది. నీకు తినటానికి ఏమైనా తెస్తానుండు అని అంటూ ఉంటే యాదగిరి ఇలా చెప్తాడు మళ్ళీ వచ్చి, వాడికి భోజనం పెట్టు, వాడేదో ఆకలితో వచ్చినట్టున్నాడు, కిచెన్లో వెతుకుతున్నాడు, వెళ్ళి ఏదైనా వండి పెట్టు అని అంటూ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే జ్యోతి కూడా వెళ్తుంది. ఇంకా అప్పుడు అతను అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆటో అతని దగ్గరికి వచ్చి ఇంటి ఓనర్ మా ఆటో అతను తెచ్చి ఇంటి ముందు పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఇందులో నుంచి ఒక అమ్మాయిని నేను పంపిస్తాను, ఆ అమ్మాయి రాగానే నువ్వు ఎక్కించుకొని వెళ్ళి నేను చెప్పిన చోటు దిగబెట్టాలి అని అంటూ ఉంటే ఇంకా ఆ అమ్మాయిని ఆ అమ్మాయి వచ్చి నా ఆటోనే ఎక్కుతుందా సార్, ఎక్కుతుందో లేదో అని అంటూ ఉంటే ఏ నువ్వు అడ్డం ప్రశ్నలు వేస్తావేంటయ్యా, నేను చెప్తానుండు, ఆ అమ్మాయి వస్తుంది, ఇదే ఆటో ఎక్కుతుంది, ఆ అమ్మాయిని తీసుకువెళ్ళు అని చెప్తాడు. చెప్పేసరికి ఏమో సార్ ఆ అమ్మాయి వస్తుందో రాదో అని అంటూ ఉంటే అన్నీ అనుమానించకు, నేను అమ్మాయిని పంపిస్తా, నువ్వు ఆ అమ్మాయిని ఎక్కించుకొని నేను చెప్పిన ప్లేట్లో దిగబె ప్లేస్లో దిగబెట్టు అనేసి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటాడు ఇంటి ఓనర్. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళందరూ బైక్ని తుడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అలా లోపల హలో అని చెప్పి అంటూ గేట్ దగ్గర నుంచి పిలిస్తే ఆర్య చూసి ఇలా అంటాడు, ఈ భిక్షగాడు ఎవడో వచ్చినట్టున్నాడు రా అని అంటే ఆర్య పెద్ద తమ్ముడు చూసి భిక్షగాడు కాదన్నయ్య ఇంటి ఓనర్ అని అంటూ ఉంటే ఈ మధ్య భిక్షగాళ్ళు కూడా గేట్ దగ్గరే ఉండి అడుక్కుంటున్నారు అని ఆర్య అంటూ ఉంటే ఆర్య తమ్ముడు చెప్పేస్తాడు, ఇంటి ఓనర్ అంటే ఇంటి ఓనర్ దగ్గరికి వస్తూ ఏంటి నేను ఓనర్ని, నన్ను గుర్తుపట్టలేదా అంటే నువ్వు గుర్తుపట్టడానికి పెద్ద మేధావివా ఏంటి అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అలా ప్రశ్నిస్తూ ఉంటాడు ఆర్య.